తల్లి ఒకటైతే కూతురు ఇంకొకటి అయిద్దా? ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే తల్లి తండ్రి ఒకటైనప్పుడు కూతురు ఆటోమేటిక్గా వాళ్ళలాగే అయ్యిద్ది, వేరే ఎందుకైద్ది? ఇప్పుడు చెప్పిన ఎగ్జాంపుల్ నందిగం లక్ష్మీ హర్షిత గురించి. 7.5 సంవత్సరంలో నాతో నువ్వు ఎలా ఉన్నావు, ఎలా బిహేవ్ చేసావు? మామ నువ్వు దేవుడివి, నువ్వు తప్ప మా అమ్మకి మా నాన్నకి ఎవరు సహాయం చేయరు, నువ్వు గాడ్. నా బాటమ్ ఆఫ్ the heart నుంచి చెబుతున్నాను మామ, నువ్వు గాడ్ అని ఎన్నిసార్లు అన్నావు? 7.5 సంవత్సరాలు మీ అమ్మకి మీ నాన్నకి డబ్బులు ఇచ్చి నీ జీవితం కూడా బాగు చేసినప్పుడు నన్ను ఇప్పుడు నువ్వు పిచ్చోడు అంటున్నావు, వాడు వీడు పేరు పెట్టి పిలుస్తున్నావు. ఎంత పెద్దదాని అయిపోయావు. అది కూడా నేను కొన్న లేదంటే నా డబ్బులతో కొన్న బట్టలు వేసుకొని నా తిండి తింటూ నా ఇంట్లో పడుకొని నా ఇంట్లో ఉంటూ నువ్వు నన్ను అంటున్నావు. నువ్వు కూడా అతీగతి లేని సిగ్గు ఎగ్గులేని తల్లి తండ్రి నీ వాళ్ళు, నీకు తెలుసు. 2016 నుంచి ఏ ఒక్కరోజైనా నేను డబ్బులు ఇవ్వకపోతే బతికిన రోజులు మీకున్నయ్యా? లేదా 2016లో నేను పరిచయం కాకపోతే నువ్వు delhi వెళ్ళగలిగేదానివా? అసలు నీ తల్లి తండ్రి బతికి ఉండేవాళ్ళ? నీ తల్లి తండ్రి చచ్చిపోయారనుకో, పురుషోత్తపల్లి వెళ్తే నీ మేనత్తలు నీ మేనమావలు నీకు ఒక ముద్ద పెట్టేవాళ్ళ? గుండెల మీద చెయ్యి వేసుకుని నేను అడిగేయన్నీ మళ్ళీ నీకు నువ్వే ప్రశ్నించుకో. నేనంటూ లేకపోతే నీ మేనత్తలు నీ మేనమామలు ఎవరైనా నీకు ఒక ముద్ద పెట్టేవాళ్ళ? ఒకప్పుడు పెట్టారా? ఆలోచించు. సిగ్గు ఎగ్గు సీము నేత్రులేని నీ తల్లి ఎన్నిసార్లు అంది నన్ను పట్టుకొని, నువ్వే మాకు భిక్ష పెట్టావన్నయ్యా, నీ భిక్షతోనే మేము బతుకుతున్నాము, నువ్వంటూ లేకపోతే మేము చచ్చి ఎన్నో ఏళ్ళు అయ్యేది అని. లేదంటే ఆ పోరంబోకు ముండనా కొడుకుని అడుగు, వాడికి రూపాయి సంపాదించి నిన్ను నీ తల్లిని పోషించడం తెలియదు. వాడెంత దుర్మార్గపు దగుల్బాజీ నా కొడుకుని నేను ప్రపంచంలో చూడలేదు. నీ తండ్రిని ఆ పుండాకోరు నా కొడుకుని నీ తల్లి ఎన్ని విధాలుగా బూతులు తిట్టింది, ఎన్నిసార్లు విడాకులు ఇస్తానని చెప్పిందో నీకు తెలుసు కదా. మరి నీ తల్లి తండ్రి కలిసినారంటే నా వల్లనే కదా, అందుకని నన్ను పిచ్చాడు అన్నావా? నీ తల్లి తండ్రి విడిపోతే నీ బతుకేమయ్యేది? ఢిల్లీలో ఉండేదానివా, లేదంటే పురుషోత్తపల్లి పొలాల్లో పనిచేసుకుంటూ రోజువారీ కూలీ లెక్కన చేసేదానివా? ఎన్నిసార్లు నువ్వు నన్ను అడుగుంటావు, ఢిల్లీలో ఇంటి అద్దె పే చేయట్లేదు అమ్మ వాళ్ళు, పంపించు పంపించు అని. నేను ఇచ్చిన ప్రతిసారి మీ అమ్మ మీ నాన్న దేని దేనికో వాడి నీకు ఇట్లాంటికి ఇచ్చేవాళ్ళు కాదు. తర్వాత నువ్వు పర్సనల్గా అడిగితే నేను శరత్ అకౌంట్లో నుంచి నీకు ఎన్నిసార్లు పంపించుంటాను మీ ఓనర్ అకౌంట్కి, అందుకు నన్ను పిచ్చోడు అంటున్నావా? మీ బతుక్కి, I repeat, మీ బతుక్కి 2016 నుంచి నేను పైసా ఇవ్వకపోతే ఏమయ్యేది?
ఒకసారి అప్పులోళ్ళు ఇంటికి వచ్చి గిరి అనుకుంటా అతని పేరు, మీ నాన్న కొట్టారు. ఆ రోజే చచ్చేవాళ్ళు కదా మీరు. ఆ రోజు మీ అమ్మ ఆ కొట్టిన అతన్ని ఎన్ని బండబూతులు తిట్టింది. అప్పటికప్పుడు నేను డబ్బులు పంపించే కదా ఆ గిరి అనే అతనికి మీరు అప్పులు తెచ్చింది. ఆ గిరి అనే అతన్ని ఎన్ని బూతులు తిట్టింది, లంజా కొడుకు వాడెంత అని, వాడి పెళ్ళాన్ని, వాడి పెళ్ళం ఎంత, వీడు నా ఇంటికి వస్తాడా, నా మొగుడిని కొడతాడా, వాడు వాడి పెళ్ళం అని చెప్పి ఎన్ని బూతులు తిట్టింది నీ ముందే. ఒకరోజు నువ్వు కాల్ చేసావు, మామా ఇంటికి పోలీస్ కానిస్టేబుల్ వచ్చాడు, నాన్నగారు బాత్రూంలో దాక్కున్నాడు, తలుపు తీయటం లేదు, వాళ్ళకి డబ్బులు కట్టాలని. నీకు తెలుసు కదా అప్పుడు 3,25,000 నేను అప్పటికప్పుడు పంపించి మీ నాన్నని స్టేషన్కి పంపించి ఆ డబ్బులు కట్టించి బయట తెప్పించాను. అందుకు నన్ను పిచ్చోడు అంటున్నావా? నువ్వు ఏ విధంగా ఆలోచించి నన్ను పిచ్చోడు అంటున్నావో చెబితే నాకు కొంచెం క్లారిటీ ఉంటుంది. అంటే నీతి జాతి లేదు నీ తల్లికి నీ తండ్రికి, వాళ్ళతో పాటు నీకు కూడా అదే వర్తిస్తుందా? అందుకని నువ్వు నన్ను పిచ్చోడు అంటున్నావా? మరి పిచ్చోడినైతే 7.5 సంవత్సరాలు నా డబ్బులతో ఎందుకు బతికారు? ఇప్పుడు నువ్వు ఈ రోజు ఉంటున్న ఇల్లు, ఆ school ప్రాంగణం అంతా నాది. నువ్వు చెప్పే మీ అమ్మ 13 సంవత్సరాల కష్టం గురించి మాట్లాడదాం. కొత్త బిల్డింగ్లు స్టార్ట్ చేసిన తర్వాత school ఎన్రోల్మెంట్ ఎంత? 527 మంది మాత్రమే. 13 ఏళ్ల కష్టానికి 527 మాత్రమేనా? అందులోనూ 115 మందో ఎంత హాస్టల్ వాళ్ళు. హాస్టల్ వాళ్ళు ఎందుకు వచ్చారు? నేను కట్టిన బిల్డింగులు చూసి హాస్టల్ వాళ్ళు వచ్చారు. 527లో 110 మంది, 110 115 తీసామనుకో 400 ఉంటారు. 400 కోసం 13 ఏళ్ల కష్టమా? మీ పక్కన మెయిన్ రోడ్డు మీద ఇంకో school ఉంది, 5 ఏళ్ల క్రితం పెట్టింది, దాంట్లోనే 750 మంది ఉన్నారు. ఇది 4-5 ఏళ్ల క్రితం పెట్టింది దాంట్లో. మరి 13 ఏళ్ల కష్టానికి 400 ఏంది? ఈ 400లో కూడా నా బిల్డింగులు చూసి వచ్చిన వాళ్ళు ఒక 100 మంది ఉంటారు. ఇంకా మీ కష్టం ఏంటి? 300. అంటే 13 ఏళ్ల కష్టం పడితే 300 మంది స్టూడెంట్లు. మరి పక్కన మెయిన్ రోడ్డు మీద ఉన్న చిన్న రేకుల షెడ్యూల్లో ఉన్న స్కూల్కి ఏంది 750 మంది ఉన్నారు, 5 ఏళ్ల క్రితం పెట్టింది. మరి మీ అమ్మ కష్టం ఏంది? మీ అమ్మ బ్రాండ్ ఏంది? బ్రాండు బ్రాండ్ అని చెప్పి గొంతు చించుకునేది కదా. బ్రాండ్ విలువ 300, 250. జనవరి 2023లో నీకు సర్జరీ జరిగిన రోజు బెడ్ మీద పడుకుని ఏం చెప్పావు? మా అమ్మొద్దు మా నాన్నొద్దు నువ్వే కావాలి మా అమ్మ అన్నావు. మరి నేను ఓకే అన్నాను, అందుకు నన్ను పిచ్చోడు అంటున్నావా? లేకపోతే నీ మాయ మాటలు నమ్మినందుకు నన్ను పిచ్చోడు అంటున్నావా? కరెక్టే, నువ్వు ఏం చెప్పినా నేను నమ్మాను కదా, అందుకు నేను పిచ్చోడిని. అందుకనే నువ్వు అంది. నువ్వు సాయంత్రం అన్నం తినబోతున్నావు కదా, ఆ ముద్ద తీసి నోట్లో పెట్టుకునే ముందు ఆలోచించు. ఈ ముద్ద నువ్వు తింటున్నా, నువ్వు బతుకున్నా, నీ తల్లిదండ్రి బతుకున్నా నా వల్ల కాదా? ఆలోచించి ఆ ముద్ద తిను. లేదా బుడుగు పిడుగుల నోటికాడ కూడు కొట్టేసి మీరు తింటున్నారా లేదని ఆలోచించండి, అప్పుడు నువ్వు నోట్లో పెట్టుకొని తిను. నేను పరిచయం అయ్యేసరికి మీ తల్లి తండ్రి ఆ ముండమోపి నా కొడుకు నెత్తి మీద దగ్గర దగ్గరగా 2.5 కోట్ల పైన అప్పులు ఉన్నాయి. ఆ అప్పులు తీర్చింది నేనే కదా, అందుకని నేను పిచ్చోడిని అయ్యాను నీకు కూడా.
35 కోట్లు ఇస్తే 10 కోట్లు పెట్టి school కట్టి మిగతా 25 కోట్లు బినామీల పేర్లతో చేపల చెరువులో, రొయ్యల చెరువులో, ఇసుకలో పెట్టింది. నీకు తెలుసు. నీకు తెలిసినా కూడా నేను క్వశ్చన్ చేయలేదు. నేను ఓన్లీ ఆ 10 కోట్ల స్కూలే అడిగాను. ఎందుకు? అప్పులు ఉన్నాయి కదా, కొంచెం ఇంట్లో వాళ్ళకి చూపించుకోవటం కోసం అని చెప్పి. అందుకు నన్ను పిచ్చోడు అంటున్నావా? అంటే మీ అమ్మ మీ నాన్న 20-25 కోట్లు కొట్టేసినా నేను కనిపెట్టలేకపోయాను కదా బంధం పేరుతో. ఎందుకంటే ఆ పోరంబోకు దాన్ని నా చెల్లెలుగా, ఆ పుండాకూరు ముండనా కొడుకుని నా బావమరిదిగా ఊహించుకున్నాను కదా, అందుకు నన్ను పిచ్చివాడు అంటున్నావా? పట్టుకోలేకపోయాను మీ ద్రోహ బుద్ధిని, మీ నయవంచనని. నిజంగా మీ అందరూ ఇంక్లూడింగ్ you తినేది అన్నమే అయితే మీరు తినే ముద్ద నోట్లో పెట్టుకునే ముందు ఆలోచించండి. నన్ను ఎంతగా నమ్మించి నమ్మక ద్రోహం చేసి నా జీవిత సర్వస్వాన్ని దోచేశారు. మీకు ఇచ్చిన డబ్బుల వల్ల ఇప్పుడు అన్నీ అమ్ముకోబోతున్నాను. నా అప్పులు తలనిండా ఉండటం వల్ల అన్నీ అమ్ముకోబోతున్నాను. అంటే సున్నాకు వస్తున్నాను. బుడుగు పిడుగు education దాచిపెట్టిన 6 కోట్లు కూడా 2022లో నీ అమ్మ నీ నాన్న దోషేశారు. ఇప్పుడు వాళ్ళకి చదువుకోవడానికి కూడా డబ్బులు లేవు, మేము ఉన్న ఆస్తులు కూడా అమ్ముకుని అప్పులు తెచ్చబోతున్నాం. అంటే మిమ్మల్ని నమ్మి 50 కోట్ల పైన నష్టపోయాను కదా, అందుకనే నువ్వు నన్ను పిచ్చోడు అంటున్నావా? మీ అమ్మ చెప్పే విలువలు ఏంటవి? ఆ విలువలు నీకు తెలిస్తే నువ్వైనా మోసం చేసేదానివి కాదు కదా, నువ్వైనా నాకు సపోర్ట్ చేసేదానివి కదా. ఎందుకంటే నువ్వు చెప్పిన మాటలు కదా అంత అట్లుంటాయి కదా, మామా నువ్వే కావాలి, నువ్వు దేవుడివి, నువ్వు తప్ప ఎవరు చేయలేరు మామ, నువ్వే చేయగలవు మామ, ఎన్ని చెప్పావు. ఇవన్నీ మీ అమ్మ చెప్పిన విలువల వల్లే నువ్వు ఇట్లా చెప్పావా? అంటే మీ అమ్మ చెప్పే విలువలు కాదా? వాడు నీ తండ్రి దొంగనా కొడుకు. వాడు ఎంత దొంగనా కొడుకు అంటే ఆ నా కొడుకు వల్ల 4 ఏళ్ల నుంచి మీ అమ్మ అబద్ధపు కబంధ హస్తాల నుంచి బయటపడాలని చెప్పి నేను ట్రై చేస్తే ఈ లుచ్చా నా కొడుకు నన్ను కన్విన్స్ చేసి నా సర్వస్వం పోవడానికి కారణం ఈ లుచ్చా నీ తండ్రి లుచ్చా నా కొడుకు. 4 సార్లు ట్రై చేశా మీ అమ్మ కబంధ హస్తాల నుంచి బయటకు వద్దామని. 4 సార్లు ఈడు కవర్ చేశాడు. బావా నువ్వు అను, దీని అమ్మ దీన్ని చంపేసి దినం పెట్టేస్తాను అప్పు చేసైనా, నువ్వు అను బావ నీతో వచ్చేస్తాను, ఇదంతా దీని బతుకెంత ఎన్నిసార్లు అన్నాడు వాడు. ఈడు నన్ను ముంచింది. నీ తల్లి ఎంత నమ్మక ద్రోహి చేసిందో నీ తండ్రి ఆ లుచ్చా నా కొడుకు అంతకన్నా డబుల్ చేశాడు. దేవుడు మాత్రం వాడిని వదలడు. దేవుడు వాడికి కుక్క చావే చూపిస్తాడు. నేను చంపను, ఛీ, మిమ్మల్ని పట్టుకోవటం మిమ్మల్ని చూడటం కూడా అసహ్యం నాకు. ఆయన మాత్రం వదలడు, కుక్కల కంటే హీనంగా చంపుతాడు నీ తండ్రిని మాత్రం. ఇంకా నీ తల్లికి ప్రపంచంలో ఎవడు ఏ తప్పు చేయకపోయినా తప్పు చేసావు తప్పు చేసావు అని చెప్పి ఎగిరిద్ది. కొంపలో జరిగే తప్పులు మాత్రం పట్టుకోదు, సాక్ష్యాలు చూపించినా ఒప్పుకోదు, వెనకేసుకొచ్చింది కొంపలో జరిగే తప్పుల్ని. అది ఇంకా బయట పిల్లలకి విలువలు చెప్పింది, కొంపలో ఉన్న పిల్లలకి విలువలు చెప్పడం తెలియదు.
నన్ను నా భార్య బిడ్డలు వదిలేశారని చెప్పి అందరూ చెప్పుకుంటున్నారంట, నిజమా? అంటే మీ అంత బురద జాతి అనుకుంటున్నావా నా భార్య పిల్లలు? నీకు గుర్తుండే ఉంటుంది, నువ్వెందుకు ఏది మర్చిపోవు, నీకు బాగా విలువలు ఎక్కువ కదా, ఎట్లా నమ్మించి మోసం చేయాలనేది. అర్ధరాత్రి నీ తండ్రి ఆ నా కొడుకు నీ తల్లిని కుక్కను కొట్టినట్టు కొట్టాడు తెలుసా? కుక్కను కొట్టినట్టు. నువ్వు ఉండవు పక్కన. ఆ టైంలో నీ తల్లి, నీ అమ్మ నిన్ను తీసుకుని రోడ్డు ఎక్కింది అర్ధరాత్రి. రోడ్డు మీద నుంచి నువ్వు నాకు కాల్ చేసావు జరిగింది చెప్పి. నేనేం చేశాను, మీ ఇద్దరిని కన్విన్స్ చేసి ఇంటికి పంపించాను. ఆ రోజే నేను వదిలేస్తే కుక్క సాగు చచ్చేవాళ్ళు కదా నువ్వు నీ తల్లి అర్ధరాత్రి రోడ్ల మీద. సో అలా మిమ్మల్ని రక్షించినందుకు నువ్వు నన్ను పిచ్చోడని అంటున్నావా? అంటే విశ్వాసమే లేదా నీకు? ఎవరు మంచి ఎవరు చెడ్డ అనే ఇంగిత జ్ఞానం కూడా నీకు లేదా? ఇంగిత జ్ఞానం లేకుండానే మీ అమ్మ నిన్ను పెంచిందా? ఇంగిత జ్ఞానం ఇది మంచి ఇది చెడు అని తెలుసుకోకుండానే 22 ఏళ్ళు వచ్చినాయా నీకు? వాడు వీడు సుధాకర్ గాడు, ఇవి నువ్వు నన్ను పిలుస్తున్న పేర్లు. 7.5 సంవత్సరాలు ఒక్కరోజు మరి నువ్వు అనలేదే మామా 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 అని చెప్పి. ఎక్కడ పడుకునేదానివి? నీ వయసుకు మించి 20 ఏళ్ళు పైన వచ్చినా కూడా ఇక్కడే పడుకునేదానివి. మీ అమ్మ నాన్న ఎన్నిసార్లు నీ కళ్ళ ముందు కొట్టుకున్నారు, ఎన్నిసార్లు నువ్వు నాకు కాల్ చేసి వీళ్ళిద్దరికీ వయసు వస్తుంది కానీ మామ ఇంకా విషయం తెలియటం లేదు, ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎందుకు ఎదుగుతున్నాం కదా, ఇప్పటికైనా సర్దుకుపోవాలనే ఆలోచన వీళ్ళకి ఎందుకు రాదని చెప్పి ఎన్నిసార్లు అడిగావు నువ్వు నన్ను. వాళ్ళు కొట్టుకున్న ప్రతిసారి నేను వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళ కాపురం కాపాడానా లేదా? ఇప్పుడు నా దగ్గర డబ్బులు కొట్టేశారు కదా, మీ చుట్టూ చాలామంది వస్తున్నారు. ఈ వచ్చే పుండాకూరు నా కొడుకుల్లో ఏ ఒక్క నా కొడుకైనా, ఇంక్లూడింగ్ నీ మేనమామలు సూరిగాడు రమేష్ గాడు ఎప్పుడైనా వచ్చి వీళ్ళు విడిపోతుంటే రక్షించారా కన్విన్స్ చేసి? I'm challenging you. ఒక్కసారైనా నీ మేనమామలు, నీ సొంత బుడబుక్కల మేనమామలు వచ్చి నీ తల్లిని నీ తండ్రిని కాపాడారా విడిపోవద్దు అని? నేనొక్కడనే చేశాను, అందుకు నన్ను పిచ్చోడు అంటున్నావా? లేదా 2016 నుంచి నీ ప్రతి కష్టంలో, నీ ఒక్కదాని ప్రతి కష్టంలో, నీ ఒక్కదాని ప్రతి అవసరంలో నేను డబ్బులు ఇచ్చానా? లేదంటే ఇప్పుడు నీ చుట్టూ నా డబ్బులు కొట్టేసిన తర్వాత మీ చుట్టూ చాలా మంది వస్తున్నారు కదా, ఈ వచ్చే పొండాకూర నా కొడుకులో ఏ ఒక్క లం నా కొడుకైనా మీకు ఒక్క రూపాయి ఇచ్చాడా? ఇంక్లూడింగ్ సూరిగాడు రమేష్ గాడులతో ఎవడైనా పైసా ఇచ్చాడా? నేనిచ్చాను, అందుకు నన్ను పిచ్చోడు అంటున్నావా? మీ ఇంటి ఫైనాన్షియల్ స్టేటస్ నీకు తెలుసు, ఎందుకంటే నువ్వు అంతకుముందు ఏం అడిగినా మీకు కొనిచ్చేవాళ్ళు కాదు. నేను వచ్చిన తర్వాత నువ్వు మంచి మంచి బట్టలు, ఫోన్లు, షూస్, చెప్పులు ఇవన్నీ కొనుక్కుంటున్నావు, అవి నా డబ్బులతోనే కదా. నీ మేనమామ సూరిగాడు కానీ రమేష్ గాడు కానీ, లేదంటే ఇప్పుడు నీ చుట్టూ మీ అందరి చుట్టూ ఉన్న ఏ నా కొడుకైనా కొనిచ్చారా? నా డబ్బులతోనే కదా మీరు కొనుక్కుంది, అందుకు నన్ను పిచ్చోడు అంటున్నావా? ఆ బేవర్స్ది నాకు ఫేస్బుక్లో మెసేజ్ పెట్టి నా చుట్టూ నా వెంటపడి నన్ను అడుక్కుంటేనే కదా నేను మీకు చేయూతనిచ్చాను. అంటే ఫేస్బుక్లో పరిచయమైన దాన్ని చెల్లెలుగా చూశాను, మోసపోయాను అని నన్ను పిచ్చోడు అంటున్నావా?
నేను 2016 నుంచి 2020 వరకు ఎన్ని ఇచ్చానో ఎప్పుడూ లెక్క రాసుకోలేదు. ఆ బేవర్స్దే లెక్క రాసేది, అది కొన్నిసార్లు మిస్ అయ్యేది, నాకు వేరే వాళ్ళు చెప్పేవాళ్ళు, అట్లా తెలిసేది అనమాట. నేను ఎప్పుడు రాసుకోలేదు, ఎందుకంటే దాన్ని నా సొంత చెల్లెలుగా నేను భావించాను, మీ అందరినీ నా సొంత కుటుంబంలాగా నేను భావించాను. అందుకని నన్ను పిచ్చోడు అంటున్నావా నువ్వు? వాడమ్మ బుడబొక్కలు నా కొడుకు నీ తండ్రి రేవులో తాటి చెట్లాగా నిలువుగా అడ్డంగా బలిశాడు తప్ప స్వంతంగా ఒక రూపాయి సంపాదించి కూతురికి గాని పెళ్ళానికి పెట్టలేని సన్నాసి వెధవ వాడు. వాడు నా వెనకుండి బావా బావా అని చెప్పి గోతులు తవ్వాడు. వాడి కెపాసిటీ నీకు తెలుసు, వాడు ఎంత మొద్దు, వాడి వల్ల ఉపయోగం లేదు, అప్పులు చేసి బతుకుతాడు తప్ప సంపాదించడం చేతకాని తప్పు అని, సంపాదించి బతకడం చేత కాదని నీకు తెలుసు. వాడిని నేను నమ్మి వాడికి డబ్బులు ఇచ్చాను, అందుకని నువ్వు నన్ను పిచ్చోడు అంటున్నావా? ఇక్కడ మీ అమ్మ 13 ఏళ్ల కష్టం వల్ల రూపాయి రాలేదు. ఎందుకంటే మీకు గుడ్ will అనుకుంటుంది కదా, గుడ్ will ఉంది అనుకుంటుంది కదా. మీ అమ్మే ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టింది, ఆవిడకి ఉన్న గుడ్ will వల్ల లోను రాదు అని ఆవిడే చెప్పింది. మరి మీరు ఆ బిల్డింగ్లని ఎలా కట్టుంటారంటావు? నా డబ్బులతోనే కదా. లేదంటే ఇప్పుడు మీ చుట్టూ ఉన్న నా కొడుకులు ఎవడైనా వచ్చి ఒక రూపాయి ఇచ్చాడా? ఎప్పుడు ఇచ్చాడు? అంటే వాళ్ళు ఇచ్చిన రూపాయలతో నువ్వు ఢిల్లీలో చదివావు, hyderabad లో చదివావా? నా డబ్బులతో కదా. ప్రూవ్ చేయగలవా? లై డిటెక్టర్ టెస్ట్కి వస్తావా? ఫస్ట్ నేను లై డిటెక్టర్ టెస్ట్ తీసుకుంటాను, నేను ఫెయిల్ అయితే మీరు తీసుకోవాల్సిన పని లేదు. సో మీ ఇంటిల్లి పాది రండి, నేను ఒక్కని వస్తా. ముందు నేను లై డిటెక్టర్ టెస్ట్కి వస్తాను, నేను ఫెయిల్ అయితే మీరు విన్ అయినట్లు. సవాలా? అట్లీస్ట్ ఆ బేవర్స్ ముండ నా కొడుకు వాడికన్నా చెప్పు, లేదంటే ఆ పోరంబోకు దానికన్నా చెప్పు, లై డిటెక్టర్ టెస్ట్కి వెళ్దాము, ఆయన్ని తిడదాము అని. నేను రెడీ. ముక్కు మొహం తెలియని బురద పాముల్ని రక్షిద్దామని చెప్పి నేను ట్రై చేస్తే బురద పాములు లాంటి వాళ్ళు నా సర్వస్వం దోచేసి కట్ల పాములుగా మారి నా హృదయంలో కాటేశారు మీ అందరూ. మీ ఇంటికి ఎవడొచ్చి మీ నాన్నను తనినా నేనే తీర్చాను. స్కూల్కి ఎవడెళ్ళి మీ అమ్మని తిట్టినా నేనే డబ్బులు పంపించి అప్పులు తెచ్చాను. school బస్సుల ఫైనాన్స్ నేనే విడిపించాను. అందుకని నేను నన్ను పిచ్చోడని అంటున్నావా? ఆ గిరి అనే అతను ఇంటికి వచ్చి మీ నాన్న తన్నినప్పుడు నేను డబ్బులు ఇచ్చాను. నేను డబ్బులు ఇవ్వకపోతే ఏమయ్యేది? మళ్ళీ తన్నేవాడు కదా. అలాగే ఎవరో స్టీల్ షాప్ ఆయన మీ నాన్న చొక్కా పట్టుకున్నాడు, నేను డబ్బులు ఇచ్చాను. నేను డబ్బులు ఇవ్వకపోతే అప్పుడు ఏమయ్యేది? మీ నాన్నని వాళ్ళు చంపేసేవాళ్ళ, లేదంటే ఎరగొట్టేవాళ్ళు కదా, లేదంటే మీ నాన్న చచ్చిపోయేవాడా? అలాగే school బస్సులు ఈ school పేరెంట్స్ దగ్గర, ఆఫీసుల్లో పనిచేసిన వాళ్ళ దగ్గర మీ అమ్మ తీసుకున్న అప్పులని నేను తీర్చాను. నేను తీర్చకపోతే వాళ్ళు కూడా తన్నేవాళ్ళు కదా మీ అమ్మని. అప్పుడు ఆమె కూడా చచ్చిపోయేది కదా సూసైడ్ చేసుకుని. నీ పరిస్థితి ఏమయ్యేది అప్పుడు? ఆలోచించు. వీళ్ళిద్దరు పోతే నీ పరిస్థితి ఏమయ్యేది? అంటే వీళ్ళిద్దరు పోయారు అంటే నీ నెత్తి మీద లక్షల కోట్ల అప్పులు చేసి వీళ్ళు పోతారు. ఆ అప్పులు వాళ్ళు వచ్చి నేనేం చేసేవాళ్ళు? ఆలోచించు.
అప్పుడు నీ సొంత మేనమామలు సూరిగాడు కానీ రమేష్ గాడు కానీ ఆ లక్షలు కోట్లు అప్పులు తీర్చి నిన్ను మహారాణిలాగా చూసేవాళ్ళ? ఆలోచించు. ఒకప్పుడు నువ్వు పురుషోత్తపల్లి వెళ్ళినప్పుడు వీళ్ళు సరిగ్గా తిండి పెట్టేవాళ్ళు కదని మీ అమ్మ ఎన్నోసార్లు చెప్పి ఏడ్చింది. ఒక పూట కూడే నీకు పెట్టని వాళ్ళు మీ అమ్మ చేసిన లక్షలు కోట్లు అప్పులు తీర్చి నేను మహారాణిలాగా చూసేవాళ్ళ? మరి నేను తీర్చాను కదా, మీ నాన్న అప్పులు తీర్చాను, మీ అమ్మ అప్పులు తీర్చాను, school నిలబెట్టాను, కొత్త బిల్డింగ్లు కట్టాను, నీ జీవితం బాగు చేశాను. అందుకు నేను నన్ను ఇప్పుడు పిచ్చోడని అంటున్నావా నువ్వు?